Okay right, ఒకసారి మనం యాదగిరి గౌడ్ గారి దగ్గరికి వెళ్దాం. ఇప్పుడు ప్రస్తుతం రామ్మోహన్ గారు చాలా క్లియర్గా ప్రతి విషయాన్ని వారు పూచగుట్టినట్టు చెప్పారు. ఈ విషయంలో ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో, గత ప్రభుత్వం పోయింది, ఈ వచ్చిన ప్రభుత్వం కూడా మీ సమస్యల పట్ల ఇట్లా చేస్తలేదు, అలాగే ఎలక్షన్స్ కూడా కానిస్తలేరు. ఇప్పుడు ఆరు మంది ఏడు మంది కూడా, ఒక మహిళా సర్పంచ్ కూడా ఖమ్మం జిల్లాలో ఒక మహిళా సర్పంచ్ కూడా ఆత్మహత్య చేసుకున్నది కేవలం తన భర్త వేధించే బాధలకు తట్టుకోలేక. ఈ విషయంపై మీరు ఎలా స్పందిస్తారండి?
అయితే ఈ ప్రభుత్వం ఏర్పడ్డ సంధి మేము ముఖ్యమంత్రిని మూడు సార్లు కలిసినాం, పంచాయతీరాజ్ మినిస్టర్ని ఐదు సార్లు కలిసినాం, కలిసి మా సమస్యలు చెప్పినాం. ఆ ప్రతి మినిస్టర్ని కలిసినాం, ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, మళ్ళా ఎంపీడీఓను మొదలు పెట్టుకొని కలెక్టర్లకు ఇచ్చినాం, కలెక్టర్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ దాకా ఇచ్చినాం. ఇచ్చి మా సమస్య వివరించినాం, శాంతియుతంగా మేము తెలియజేసినాం. తెలియజేసి ఐదు నెలల సంధి వాళ్ళ చుట్టూ తిరిగినా కానీ సమస్య పరిష్కారం కాకపోతే ఈ రాష్ట్ర గవర్నర్ గారు ఇన్ఛార్జిగా వచ్చిండే మన గవర్నర్ గారు, ఆయనకు కూడా ఈ ప్రభుత్వం ఇస్తలేదని పోయి వినతిపత్రం ఇస్తే ఆయన ఈ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నెల రోజులల్లో ఇస్తామని చెప్పిండ్రు, ఆరు నెలల కింద. ఇంకా అట్లాంటిది పోయింది, కనీసము పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే కమిషనర్ ఆఫీస్ ముంగట మేము నిరసన, కారుకు అడ్డం, కమిషనర్ ఆఫీస్లో కారుకు అడ్డం పండుకొని నిరసన తెలిపినాం. మా బిల్లులు ఇవ్వండి, మా సర్పంచులు అందరూ చనిపోతుర్రు, కనీసము ఈ ప్రభుత్వానికి మీ కనీసం ఇప్పుడు ఆరేడు నెలలు అవుతుంది, ఈ వచ్చిన సంధి మీరు తలకాయ కింత అని ఉంటుంది, దాన్ని ఇచ్చినా కానీ మా బిల్లుల రూపకంగా అయిపోతుంది అంటే లేదు లేదని అట్లా ఇవ్వలేదు. పంచాయతీ సెక్రటరీలో మేము పోయి గ్రామాల్లో అడిగితే మేమే పైసలు జేబులోకి వెళ్ళి పెట్టి పని చేస్తున్నాము, ఈ ప్రభుత్వం ఇచ్చేటట్టు లేదని వాళ్ళు కూడా పంచాయతీ సెక్రటరీలు కూడా నోటీసులు ఇచ్చారు. గ్రామ పంచాయతీ కార్మికులు వాళ్లకు మా సరిగ్గా వేతనాలు మాకు ఇప్పటిదాకా అందియలేదు, మాకు ఇస్తలేదని వాళ్ళు మొర పెట్టుకుంటారు. అయితే మేము ఈ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, స్థానిక సంస్థ ఎన్నికలు కూడా జరపపోవడం అనేది దురదృష్టకరం. ఎందుకంటే దేశంలో ఎక్కడ సంవత్సరం పదమూడు నెలల సంధి అయితే ఎన్నికలు లేకుండా ఉన్నది ఒక తెలంగాణ ప్రభుత్వ ప్రభుత్వమే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టకపోతే చెత్త వెదురుకపోయింది, దుర్వాసన వస్తుంది, ఆ బ్లీచింగ్ పౌడర్లు లేవు, గ్రామంలో అంటువ్యాధుల లెక్క సోకే పరిస్థితిలో ఉన్నది వర్షాలు పడితే. ఆ పరిస్థితి నుంచి మేలుకోవాలి. ఎందుకంటే పల్లెలే రేపటి పట్ట పట్టణాలకు పట్టుకొమ్మలు, దేశానికి ప్రగతి అని అన్న కలలు, మహాత్మాజీ కలలు కన్న గ్రామాలు ఇట్లా ఉండిపోవడం సరైంది కాదని ప్రభుత్వానికి అనేక సార్లు దృష్టికి తీసుకుపోయినాం. మా సర్పంచ్లు ఎక్కడైనా సూసైడ్ చేసుకోగానే ఈ ప్రభుత్వం దగ్గరికి పోయి మా సర్పంచ్ ఇక్కడ నిర్మల్లో కానీ సూసైడ్ చేసుకున్నాని ఇట్లాంటి పోయి నిరసనలు తెలిపినాం, కలెక్టర్ల గారికి వినతిపత్రాలు ఇచ్చినాం. అయినా రేపిస్తాం మాపిస్తాం అనేది చెప్తున్నాం. మొన్న ఈ రవాణా మినిస్టర్, రవాణాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ అన్న గారు డిసెంబర్ పోయిన సంవత్సరంలో డిసెంబర్ వరకు బిల్లులు చెల్లిస్తామని చెప్పారు. అంటే ప్రభుత్వంలో కీలకంగా ఉన్న మంత్రి చెప్పినా కానీ ఈ ప్రభుత్వం నెరవేర్చలేదంటే ఈ పరిస్థితులలో ఉన్నది. కాబట్టి మేము పంచాయతీరాజ్ వ్యవస్థని మేము మహాత్మాజీ గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాల కోసం మేము పనిచేసినాము. మా సర్పంచులు అంతా ఆత్మహత్యలు చేసుకుంటుర్రు, చనిపోతుర్రు. మా ప్రభు కాపాడమని మేము ఎక్కని మెట్టు లేదు, ముక్కని దేవుడు లేడు. అయినా కానీ అనేక రకాలుగా మేము నిరసన తెలిపినాం, ధర్నాలు పెట్టినాం. అదేవిధంగా చలో అసెంబ్లీ దాకా కూడా వచ్చినాం. అనేక సార్లు మేము బిల్లులు అడిగితే మమ్మల్ని అర్ధరాత్రి తీసుకుపోయి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడతారు. ఇది ఎక్కడి న్యాయం? ఇప్పటిదాకా రామ్మోహన్ అన్న మాట్లాడుతూ టెన్ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్ కమిషన్లు, మేము కమిషన్లు ఈ ప్రభుత్వంలో అడుగుతుర్రు, మా బిల్లులు ఇవ్వమంటే ఎస్డిఎఫ్ నుంచి పనిచేసిన బిల్లులు ఇవ్వమని అడిగితే మీరు సర్పంచులు మీరు బిల్లులు అంటే మా కమిషన్లు ఇవ్వలేరు అనే పరిస్థితిలో మాకు ఇస్తలేరు అనే పోయి మేము ఏసీపీ డీజీ గారికి కూడా వినతిపత్రం ఇచ్చినాం. దీని మీద దీని మీద ఎమ్మెల్యేలు మంత్రులు అంటుర్రు, అంతా మాజీ మంత్రులు ఈ కమిషన్లు నడుస్తున్నాయని అంటుర్రు. కనీసము మరి ఏంది ఈ ప్రభుత్వం ఇట్లా ఉన్నది, వీళ్ళు చర్య ప్రభుత్వం చర్య ఎందుకు తీసుకోవట్లేదు అనే దాని మీద ఇట్లాంటివి ఉన్నాయి. ఇప్పటికే మా సర్పంచులు అనేక మంది ఎనిమిది మంది తొమ్మిది మంది సూసైడ్ చేసుకున్నారు, చనిపోయారు.
Yes
ఆ చనిపోయిన సర్పంచుల కుటుంబాలలో ఎట్లా అంటే భార్య భర్తలు ఇద్దరు పోటీ పడి అప్పులు తెచ్చిర్రు, అప్పులు తెచ్చి అభివృద్ధి పనులు చేసిర్రు.
yes
చేసినప్పుడు కుటుంబాల్లో చిన్న భిన్నం అవుతున్నాయి. అంటే మామూలుగా డిస్కషన్ చేసి ఇబ్బందుల పాలయ్యి వాళ్ళు ఇద్దరి మధ్యలో ఇదైనప్పుడు సూసైడ్ చేసుకొని కొంతమంది చనిపోయారు. మొన్న ఒక సర్పంచ్, మీరన్న మైబాదు సర్పంచ్ Kishan Naik, ఆ సర్పంచ్ వాళ్ళ భర్త కిషన్ నాయక్ ఈ కేవలం అభివృద్ధి పనులు ముప్పై లక్షల రూపాయలు ఈ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయి.
Mahabubabad.
ఆ బిల్లులు చెల్లించమని ప్రభుత్వానికి అనేక సార్లు ఎంపీడీఓ కలెక్టర్లకు వినతిపత్రాలు ఇచ్చిండ్రు. అయినా కానీ స్పందించకపోతే వాళ్ళు ఏం స్పందిస్తలేరు అనే దాని మీద ఉరిపెట్టుకు ఉరేసుకొని చనిపోయిండు.
Right
అంటే ఇట్లాంటి ఇంకా ఎంతమంది చస్తే ఈ ప్రభుత్వం గుర్తిస్తుంది. అయితే ఏం ఎవరు చచ్చిపోయినా ఇది ప్రభుత్వం హత్యగానే గుర్తించాలి. ఆ కిషన్ నాయక్ హత్యకు కూడా దాదాపు ఒక కోటి రూపాయలు ఇవ్వాలి వీళ్ళు నష్టపరిహారం.
right
మామూలుగా ఎవరో చనిపోతే ఎంతో ఇది ఖర్చులు పెడుతుర్రు. అదేవిధంగా మూసి సుందరీకరణతో వేల కోట్ల పనులు చేస్తున్నాం అని చెప్తున్నారు. ఓ నియోజకవర్గానికి పోయి ఎనిమిది వందల కోట్లు ఇస్తామని చెప్తుర్రు. అంటే కమిషన్లు వచ్చే పనులు అయితేనేమో చేస్తుర్రు.
right
కానీ మరి మా సర్పంచ్లో బాధలు వీళ్ళకు పట్టాయా, ఈ ప్రభుత్వంలో పెద్దలకు పట్టాయా? కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ఆలోచించి మేము శత్రువులం కాదు, మేము ఇండివిజువల్గా గెలిచిన వాళ్ళం, ఇండిపెండెంట్గా గుర్తుల మేము ప్రజల ఆదరణతోని గెలిచిన వాళ్ళం. కాబట్టి ఇప్పటికీ మా మీద కనీసం మా సర్పంచులు చనిపోతున్న సర్పంచుల మీద మానవత్వంగా చూపించైనా బిల్లులు చెల్లించాలి.
right
కానీ పేపర్ల ప్రకటనకే పరిమితమవుతుంది. కనీసం అసెంబ్లీలో అంత పెద్ద ప్రతిపక్షాలు చర్చలు లేపినా కానీ ప్రభుత్వానికి స్పందన లేదు. నువ్వు ఇయ్యాలంటే నువ్వు ఇయ్యాలనే పరిస్థితిలో ఉన్నది. అంటే ప్రభుత్వాలు కంటిన్యూ అవుతుంటే బిల్లులు చెల్లించవలసిన బాధ్యత ఇది ఇయ్యాలి. ఇది కేసీఆర్ కట్టిన సెక్రటరియట్లో ఉంటలేరా? కాళ కాళేశ్వరం ప్రాజెక్టు కడితే నీరు అంతలేదా? ఇట్లాంటి మేము గ్రామ పంచాయతీ భవనాలు కట్టినాం, కట్టిన దాంట్లోకి వెళ్ళి పాలన ఎలదీస్తలేరా? అనేక రకాలుగా అంటే మేము కట్టిన పనులు వాడుకుంటారు కానీ మా బిల్లులు గత ప్రభుత్వంలో ఇవ్వాలి, గతంలో ఇవ్వాలని ఈ ముచ్చట చెప్తున్నారు. ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి ఇది సరైంది కాదు. కాబట్టి మా బిల్లులు చెల్లించే విధంగా చూడాలి. అభివృద్ధి ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటారు. ప్రజలకు మేము సేవ చేసిన దాంట్లో ప్రధానమైన పాత్ర పోషించిన వాళ్ళం. మాకు అన్యాయం జరుగుతుంది, మా చనిపోతున్నారు మా సర్పంచులు, వాళ్ళని కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వ పెద్దలకు ఉంటుందని మేము వేడుకుంటున్నాం. ఎందుకంటే మీ మీద ఆక్రోశంతో మేము రాజకీయాలు చేస్తలేం. ఇప్పటికీ మా బిల్లులు చెల్లించామనే మేము శాంతియుతంగా Gandhi మార్గంలోనే మేము ఇంకా నిరసన తెలుపుతున్నాం.
Right
మేము ఆందోళన కార్యక్రమాలు దిగలేదు.
okay రైట్ సార్, ఇదే విషయంపై మూసీ శంకర్, ఆదిలాబాద్ మాజీ సర్పంచ్ అయినటువంటి మూసీ శంకర్ గారు కూడా మనతోటి జాయిన్ అయిపోయారు. కానీ మూసీ శంకర్ వద్ద వెళ్లే ముందు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. ఆ బ్రేక్ తర్వాత మూసీ నది మూసీ శంకర్ వద్దకు వెళ్దాం. ఒక్కసారి చిన్న break. P C R come on, go for the break.